ఎమ్మెల్సీ షేక్ సాబ్జీ మృతిపై దర్యాప్తు చేస్తున్నారు పోలీసులు. సాబ్జీ మృతి పట్ల కుటుంబ సభ్యులు అనుమానాలు వ్యక్తం చేస్తూ పోలీసుల్ని ఆశ్రయించారు. దీంతో విచారణ చేపట్టిన పోలీసులు కారు ప్రమాదానికి కారణమైన డ్రైవర్ దినేష్ను అరెస్ట్ చేసి ప్రశ్నిస్తున్నారు. ఇక దీనికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి మల్లికార్జున్ అందిస్తారు.
విషయంలో కుటుంబ సభ్యులకి కొన్ని అనుమానాలు ఉన్నాయి. ఆయన సోదరుతో పాటు సాబ్జీ కుమారుడు కూడా ఈ మృతిపైన విచారణ కొనసాగించాలని ఇప్పటికే పోలీసులను కోరడం జరిగింది. ఇప్పుడు సాబ్జీ కేసుకు సంబంధించి రోడ్డు ప్రమాదానికి సంబంధించినటువంటి విచారణ అయితే పోలీసులు చాలా వేగవంతం చేశారు. ఇది ప్రమాదం జరిగినటువంటి చెరుకుపల్లి ప్రాంతం ఏదైతే ఉందో ఉండి నుంచి ఆకివీడు వెళ్ళేటటువంటి రోడ్డు మధ్యలో ఇప్పుడు ఆ కేసుని ఇప్పుడు ఆ పోలీసులు చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. రోడ్డు ప్రమాదానికి గురై కారణమైనటువంటి డ్రైవర్ ఎవరైతే ఉన్నారో అవతల బెలెనో కారులో వచ్చినటువంటి స్వామి అనేటటువంటి వ్యక్తిని అదుపులోకి తీసుకున్నారు. అతనితో పాటు మరొక వ్యక్తిని అదుపులోకి తీసుకుని విచారణ అనేది కొనసాగిస్తున్నారు. అయితే నిద్రమత్తు కారణంగా ఆ డ్రైవర్ ఎవరైతే ఉన్నారో అతను మాలలో ఉన్నాడో. అతను ఉదయం మూడు గంటల నుంచి పూజలు చేస్తూ ఉన్నటువంటి సమయంలో నిద్రమత్తు కారణంగా ఆ ప్రమాదం జరిగి ఉండొచ్చు అనేటటువంటి ప్రాథమిక అంచనాకైతే పోలీసులు వచ్చారు. అయితే ఇప్పటికైతే పూర్తి స్థాయిలో విచారణ అనేది కొనసాగిస్తూ ఉన్నారు. దీనిపైన ఆ కుటుంబ సభ్యులు వ్యక్తం చేసినటువంటి అనుమానాలకి తగ్గట్టుగా విచారణ అనేది కొనసాగిస్తూ ఉన్నారు. ప్రస్తుతం మరొక రెండు రోజుల్లో పూర్తి వివరాలు అనేవి వెల్లడిస్తామని ఎస్పీ కూడా చెప్పడం జరిగింది. ఇప్పటికి దీనికి సంబంధించినటువంటి టెక్నికల్ ఆధారాలు ఏవైతే ఉన్నాయో ఆ సమయంలో కారు వేగం ఎంత ఉంది, ఆ డ్రైవర్ పరిస్థితి ఏంటి అనేటటువంటి ఆ వివరాలను సేకరిస్తున్నారు. మరోపక్క అదే రోజు ఇన్నోవా కారులో వెళ్లాల్సినటువంటి సాబ్జీ ఆ కుటుంబ సభ్యులు ఆ కారును తీసుకెళ్లడంతో మరొక మరొకరి కారులో ఆయన ప్రయాణించారు. అది అది వ్యాగనార్ కావడం, ఆ సమయంలో ఆ కారు ఎదురుగా వస్తున్నటువంటి బెలూనో కారు అత్యంత వేగంగా వచ్చి ఆ ఈ సాబ్జీ ప్రయాణిస్తున్నటువంటి కారుని ఢీకొట్టారు. ఆ సమయంలో బెలూన్స్ అది సేఫ్టీకి సేఫ్టీ కారు కాకపోవడంతో ఆయన ఆ డాష్ బోర్డుకి గుద్దుకుని అక్కడికక్కడే ఊపిరి వదిలినట్టుగా అక్కడ స్థానికులు కూడా చెబుతున్నారు. అయితే ఇది ఈ కేసుకు సంబంధించి విచారణ అనేది వేగవంతం చేశారు. దీనికి సంబంధించి ఆ కుటుంబ సభ్యులు వ్యక్తం చేసినటువంటి అనుమానాలపై అయితే పోలీసులు పూర్తిగా క్లారిటీ ఇచ్చేటటువంటి ఆ పనిలో పడ్డారు. ఇప్పటికీ ఆ కారుని నడిపినటువంటి డ్రైవర్ స్వామి దినేష్తో పాటు మరొక వ్యక్తిని అదుపులోకి తీసుకుని పూర్తి విచారణ కొనసాగిస్తున్నారు. ఇప్పటికీ ఆ కారు ప్రయాణించినటువంటి వేగం, సీసీ కెమెరాలు, అలాగే ఆ టెక్నికల్ ఎవిడెన్స్ అంతా కూడా సంపాదించే పనిలో పడ్డారు. ఆ సాబ్జీ రోడ్డు ప్రమాదంలో మృతి చెందినటువంటి కేసుకు సంబంధించినటువంటి అప్డేట్. వీడియో జర్నలిస్ట్ కరి శ్రీనివాస్తో మల్లికార్జున ఏలూరు నుంచి.